కొలిక్కి రాని సర్దుబాటు. జీవో నూట పదిహేడు ప్రకారం భారీగా మిగిలిపోతున్న టీచర్లు. తరగతుల వారీగా కాకుండా సెక్షన్ల వారీగా సర్దుబాటు. సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత. యూనియన్ల మధ్య కోల్డ్ వార్. టీచర్ల సర్దుబాటును పదిహేడుకు తాత్కాలికంగా వాయిదా. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియ ప్రభుత్వానికి కత్తిమీద సాముగా మారింది. సర్దుబాటు వ్యవహారంలో అనేక సమస్యలు ఉన్నాయంటూ ఉపాధ్యాయ సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. సర్దుబాటుపై ఉపాధ్యాయ సంఘాలతో అధికారులు ఈ నెల పదకొండున జరగాల్సిన సమావేశాన్ని కొన్ని యూనియన్లు బహిష్కరించడంతో సమస్య మరింత జటిలమైంది. మరోవైపు ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయం తీసుకుందంటూ సోషల్ మీడియా వేదికగా ఉపాధ్యాయులు కామెంట్స్ గుప్పిస్తూ ఉన్నారు. కొన్ని యూనియన్లు నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం అధికారులను తప్పుదోవ పట్టిస్తున్నారంటూ యూనియన్ల మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది. వెరసి ఉపాధ్యాయుల సర్దుబాటు హాట్ హాట్గా మారింది. ప్రభుత్వ సర్దుబాటు ప్రక్రియ సోమవారం నాటికి ముగియాల్సి ఉండగా తీవ్ర వ్యతిరేకత అయితే రావడం జరిగిందన్నమాట. సో దీంతో కొలిక్ రాకుండా అయితే తయారైంది. ఒక పక్కన మున్సిపల్ హై స్కూల్లో ఎస్ఏ ఎస్ఏల కొరత అయితే బాగా ఫుల్గా అయితే ఉందన్నమాట. అయితే ముఖ్యంగా జీవో నూట పదిహేడును అమలు చేస్తారా, ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తిని సవరిస్తారా, ఇలా అనేక ఇక్కడ విషయాలపై అధికారులు స్పష్టత ఇవ్వకపోవడంతో సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. జీవో నూట పదిహేడు ప్రకారం ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఆధారంగా సర్దుబాటు ప్రక్రియను చేపడుతూ ఈ నెల ఏడున పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అయితే నూట పదిహేడు జీవో ప్రకారం టీచర్ పీపుల్ రేషియోను అనుసరిస్తూ సర్దుబాటు ప్రక్రియ చేపట్టారు. ఒకటో తరగతిలో ఉన్న విద్యార్థుల సంఖ్యను బట్టి కాకుండా నూట పదిహేడు జీవోల ప్రకారం మూడు, నాలుగు, ఐదు తరగతులు ఒక సెక్షను, ఆరు, ఏడు, ఎనిమిది తరగతులు మరో సెక్షన్ కింద, తొమ్మిది, పది తరగతులు కలిపి ఒక సెక్షన్ల కింద విభజించి ఒక్కో సెక్షన్లో స్టూడెంట్స్ సంఖ్యను బట్టి ఉపాధ్యాయులు కేటాయింపు ప్రారంభించారు. అలాగే సర్దుబాటు ఉత్తర్వులు కూడా ఇచ్చారనమాట. సో అంగవైకల్యం ఉన్న విద్యా ఉపాధ్యాయులకు మినహాయింపు అయితే ఇచ్చారు. కానీ రెండు వేల పంతొమ్మిది పూర్వపు గైడ్లైన్స్ ప్రకారం డెబ్బై శాతం పైగా పైగా అంగవైకల్యం ఉన్న వారికి సర్దుబాటులో మినహాయింపులు అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా ఇరవై వేలకు పైగా మిగులు ఐదు వేల లోపు కొరత అయితే ఉంటున్నారన్నమాట. ఇరవై వేలకు పైగా ఉపాధ్యాయులు అయితే మిగిలిపోతారు. దాదాపు పదిహేను వేల మంది ఉపాధ్యాయులు అవసరానికి మించి ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఒక పక్కన మనం చూసుకుంటే ప్రభుత్వం ఇప్పటికే పదహారు వేల పోస్టుల భర్తీ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. సర్దుబాటులో భాగంగా ఉపాధ్యాయులు మిగులును భారీ స్థాయిలో అయితే సంఖ్యలో చూపబోతూ ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే తరహాలో నూట పదిహేడు జీవో ప్రకారం సర్దుబాటు ప్రక్రియ ప్రారంభించారు. కానీ అదే తరహాలో ఇరవై వేలకు పైగా ఉపాధ్యాయులు మిగులు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ జీవోని రద్దు చేస్తేనే లేకపోతే పెద్ద తలకాయపోటుగా మారే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకు ప్రజెంట్ ఉద్యోగులకు సంబంధించి, అందుకే ఉద్యోగులందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగానైతే ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.